రాఘవేంద్రరావు కొత్త పెళ్లి సందడి సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయిన ముద్దుగుమ్మ శ్రీలీల. ఆ సినిమా నిరాశపరిచినా కూడా హీరోయిన్ గా అందరి దృష్టిని ఆకర్షించింది. మొదటి సినిమాతో ఫ్లాప్ అవ్వడంతో శ్రీలీల కెరీర్ గురించి కొందరు అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ శ్రీలీల మాత్రం వచ్చిన అవకాశాలను చేసుకుంటూ వెళ్ళింది. రవితేజతో చేసిన ధమాకా సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు ఆ సినిమాలోని మాస్ డాన్స్తో శ్రీలీల మాస్ ఆడియన్స్ దృష్టిని ఆకర్షించి వారికి ఫేవరెట్గా మారింది. ధమాకా వల్ల వరుస ఆఫర్లు వచ్చాయి. ధమాకా హిట్ తర్వాత శ్రీలీల బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసే అవకాశాలు దక్కించుకుంది. ఆమె కూడా కథల విషయంలో పట్టింపు లేకుండా దర్శకుడు, హీరో ఎవరు అనే విషయాన్ని పరిగణలోకి తీసుకుని సినిమాలు చేయడం మొదలుపెట్టింది. అయితే కొన్ని సినిమాలు నిరాశపరచడంతో పాటు కొన్ని సినిమాలు తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాయి. దాంతో శ్రీలీల కొత్త సినిమాల ఎంపిక విషయంలో కాస్త జాగ్రత్త పాటించాలనే నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో తన వద్దకు వచ్చిన కొన్ని ఆఫర్లను సున్నితంగా తిరస్కరించిందట. ప్రస్తుతం తెలుగులో రెండు సినిమాలు, తమిళ్లో ఓ సినిమాను చేస్తున్న శ్రీలీల బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతుందని సమాచారం అందుతోంది. హిందీలో సిద్ధార్థ్ మల్హోత్రాకు జోడీగా సినిమాను చేయబోతుంది. ఆ సినిమాను అక్టోబర్లో ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు మిట్టి సినిమాలో కూడా శ్రీలీల నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ఆ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఇప్పటికే ముగింపు దశకు చేరుకుంది. ఇక తెలుగులో ఈమె నటిస్తున్న సినిమాలు కూడా వివిధ దశల్లో ఉన్నాయి. ఎక్కువ సినిమాల్లో నటించే అవకాశాలు వస్తున్నప్పటికీ శ్రీలీల స్వీయ నియంత్రణ పాటిస్తున్నట్లుగా తెలుస్తోంది. నటిగా ఎక్కువ సినిమాలు చేయడం కంటే కూడా మంచి సినిమాలు, మంచి పాత్రలు చేయాలి అనే ఉద్దేశంతో ఈ అమ్మడు ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే ఇటీవల వచ్చిన స్టార్ హీరో సినిమాలోని ఐటెం సాంగ్ ఆఫర్ను కూడా సున్నితంగా తిరస్కరించిందట. ముందు ముందు పెద్ద హీరోల సినిమాల్లో మంచి పాత్రలతో శ్రీలీల రావాలని ఆశపడుతోంది. మరి అది ఎంతవరకు సాధ్యం? స్వీయ నియంత్రణ వల్ల శ్రీలీల కెరియర్కి ఎంత ప్లస్ అవుతుంది అనేది చూడాలి.